అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం దాతల సహకారంతో హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అల్పాహారం దాతలకు హనుమాన్ స్వామి ఆశీర్వాదం ఉంటుందని అన్నారు. ఈరోజు పులిహోర పంపిణీ దాత గోలి సంతోష్ కుటుంబ సభ్యులకు దేవదేవతల అనుగ్రహం ఉంటుందని, గోలి సంతోష్ నిత్యం సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని, వారికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మల్యాల భద్రయ్య, దొంతుల సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, శ్రీహరి, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మంగళవారం రోజు ఈ అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు జరుగుతుంది. ఈరోజు అదే భాగంగా ఈరోజు దాత గోలి సంతోష్ గారు, ప్రముఖ వ్యాపారవేత్త, ఆర్యవైశ్య యువ నాయకుడు, ప్రతి కార్యక్రమంలో ముందు వరుసలో ఉంటూ ఏ కార్యక్రమం చేసినా తన వంతు పాత్ర లేనిది గజ్వేల్ పట్టణంలో ఏ కార్యక్రమం కూడా జరగదు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకు ఇంకా మున్ముందు మంచి పదవులను ఆశించి మంచి పదవులను పొందుతూ సమాజపు సేవ చేస్తూ ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ మంచి స్థానంలో ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వారిని, వారి కుటుంబాన్ని ఆ అమ్మవారు ఆంజనేయ స్వామి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి కాపాడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.